పూజారి నారాయణరావు అక్షయ్ని తీసుకుని వెళ్ళడం కోసం వేదవతి ఇంటికి వస్తాడు. అమ్మ అక్షయ అని చెప్పి పూజారి నారాయణరావు పిలుస్తూ ఉంటే అక్షయ్ చాలా సంతోషంగా కిందికి వస్తుంది. అమ్మ అక్షయ బయలుదేరదామా అని చెప్పి నారాయణరావు అడుగుతూ ఉంటాడు. నిన్న అక్షయ్ను తీసుకెళ్ళడానికి వాళ్ళ అమ్మే వస్తుందని చెప్పారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మ కల్పన అని పూజారి నారాయణరావు పిలవడంతో కల్పన అనే ఆవిడ లోపలికి వస్తుంది. ఇక అక్షయ ఆవిడను చూసి తన కన్న తల్లి అనుకుని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అవని అక్షయ్ వెళ్ళిపోతుందని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ కూడా అక్షయ్ వెళ్ళిపోతుందని బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే అవని, మీరు ఒక్కరే వచ్చారేంటి, అక్షయ్ వాళ్ళ నాన్న రాలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అతన్ని ప్రేమించాను, అతను సంసార సుఖం కోసం మాత్రమే ప్రేమించినట్టు నటించాడు, గర్భవతినని తెలియగానే వదిలి వెళ్ళిపోయాడని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అక్షయ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. అవని శ్రీకర్ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే వికాస్ అలా నడిచి వస్తూ ఉంటాడు. వికాస్ని చూసి ఆవిడ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. వీడే వీడే జీవితాన్ని నాశనం చేసింది, ప్రేమించినట్టు నటించి గర్భం వచ్చిన తర్వాత వదిలేశాడు అని చెప్పి వచ్చిన కల్పన అని ఆవిడ అతన్ని షర్ట్ పట్టుకుని నిలదీస్తూ ఉంటుంది. నువ్వేంటి ఇక్కడున్నావు అని వికాస్ అడుగుతూ ఉంటాడు. కన్న కూతురు అక్షయ వీళ్ళింట్లోనే ఉంటుంది, వీళ్ళు అక్షయను కన్న కూతుర్లా చూసుకుంటున్నారు, కన్న కూతురు అక్షయను తీసుకెళ్లడం కోసమే ఇక్కడికి వచ్చాను, ఇద్దరికి పుట్టిన పాపే ఈ అక్షయ అని ఆవిడ చెప్తూ ఉంటుంది. మరి పూజారి నారాయణరావు గారు ఎందుకు ఇలాంటి నాటకం ఆడుతున్నాడు, అసలు ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.